సోనాల మండల కాంగ్రెస్ నాయకులు స్థానిక మండల కేంద్రంలో ప్రెస్ మీట్ నిర్వహించి నిన్న బోధ్ రైతు వేదిక వద్ద కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు ఉద్దేశపూర్వకంగా కాంగ్రెస్ నాయకులపై చేసిన దాడులను తీవ్రంగా ఖండించారు. ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న ఎమ్మెల్యే కాంగ్రెస్ నాయకులపై ఉసిగొల్పి దాడులు చేయించడం చాలా సిగ్గుచేటని సోనాల మండల కాంగ్రెస్ నాయకులు పేర్కొన్నారు. ఈ దాడుల వల్ల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని వారు తెలిపారు. ఇన్ని సంవత్సరాల్లో బోధ్ గడ్డపై ఇలా దాడులు చేసే సంస్కృతి లేదని, కానీ అనిల్ జాదవ్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ సంస్కృతి పెరిగిపోతుందని వారు ఆరోపించారు. రాబోయే రోజుల్లో మళ్లీ ఇలాంటి సంఘటనలు పునరావృతమైతే కాంగ్రెస్ శ్రేణులు చూస్తూ ఊరుకోరని తగిన బుద్ధి చెప్తారని వారు తెలిపారు. ఈ ప్రెస్ మీట్లో కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా జిల్లా కన్వీనర్ రమేష్ బత్తుల, పట్టణ అధ్యక్షులు చెట్లపెల్లి అనిల్, సీనియర్ నాయకులు గాజుల పోతన్న, కతిరే పోతన్న తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నిన్న కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీకి బోత్లో కేంద్రంగా ఏర్పాటు చేస్తున్నటువంటి కార్యక్రమానికి మరి ఎమ్మెల్యే గారు తన బలగాలను ముష్కర మూకరల మాదిరిగా తెచ్చి స్టేజ్ మీద మాజీలతో నింపినటువంటి ప్రోటోకాల్ను అతిక్రమించినటువంటి ఎమ్మెల్యే గారి చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం యొక్క సంక్షేమ ఫలాలు పేదలకు అందించడంలో భాగంగా ప్రోటోకాల్ను పాటించకుండా ఒక ఎమ్మెల్యే గారు, మరి ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మన బీఆర్ఎస్ ప్రభుత్వం అనుకుంటుండా, లేకుంటే ప్రైవేటు డ్రామా కంపెనీ మాదిరిగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రోటోకాల్ కలిగినటువంటి వ్యక్తులను నిర్లక్ష్యం చేస్తూ స్టేజీ మీద ప్రశ్నిస్తే వాళ్ళ గొంతులు నొక్కుతూ అసభ్యంగా ప్రవర్తిస్తూ మరి ఇలా ప్రవర్తించడాన్ని మేము తీవ్రంగా సోనాల మండల కాంగ్రెస్ తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు మేము ఏమో అనుకున్నాం, ఈ మధ్య ఫామ్ హౌస్కు వెళ్ళడం, హైదరాబాద్కు వెళ్ళడం, కేటీఆర్ను కలవడం వాళ్ళ గాలి తగిలిందో ఏమో మాకు అనిపిస్తుందా ఉంది. ఎందుకంటే ఈ ప్రజలకు అందించే కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి ఈ కాంగ్రెస్ పార్టీ కాదనకుండా ఇక్కడ ఈ రాష్ట్రం లోపల ఇంకా
ఏదైతే నిన్న బోత్ నియోజకవర్గ కేంద్రంలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ ఉందో అక్కడ ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి ఒక ఎమ్మెల్యేగా కొనసాగుతున్నటువంటి అనిల్ జాదవ్ గారు, మీరు మీ యొక్క కార్యకర్తలను రెచ్చగొట్టి మీరు కావాలనే ఉద్దేశపూర్వకంగా 100-200 మంది నింబట పెట్టుకొని వచ్చి గొడవ చేయాలనే ఉద్దేశంతో నిన్న కావాలని కాంగ్రెస్ నాయకుల పైన మీరు దాడి చేయించడం జరిగింది. అయ్యా, ఈ సందర్భంగా నేను ఒకటి అడుగుతా ఉన్నా, మీరు ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇప్పటి వరకు ఈ బోతు గడ్డ పైన ఇలాంటి దాడులు చేసే విష సంస్కృతి మన దగ్గర లేదు. మీరు ఇలా ఒక ఎమ్మెల్యేగా ఉంటూ మాపై దాడులు చేపించి మీరు సమాజానికి ఏ మెసేజ్ ఇస్తున్నాయా అని నేను అడుగుతా ఉన్నా. మీరు ప్రతిపక్షంలో ఉండే ఇంత గూండా రాజకీయం, రౌడీ రాజకీయం చేస్తే ఒకవేళ మీరు అధికార పక్షం అయితే తర్వాత పరిస్థితి ఏందని చెప్పేసి ఆలోచించుకుంటేనే భయం వేస్తుంది. ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా, మీ కేటీఆర్ గాలి సోకిందా, లేకుంటే మన పాడి కౌశిక్ రెడ్డా, పాడి కౌశిక్ రెడ్డి అని ఒక సూసైడ్ స్టార్ ఉన్నాడు, ఆయన గాలి సోకిందా? వాళ్ళు చెప్పినట్టు ఇక్కడ దాడులు చేయమని వాళ్ళు గిట్ట చెప్పారా? ఆ సంస్కృతి ఏందయ్యా? ఇప్పటి వరకు ఇన్నేళ్ల వాళ్ళలో ఎప్పుడన్నా ఇలాంటి గొడవలు ఇక్కడ జరిగినాయా? ప్రజలు భయపడుతున్నారు, సిగ్గుచేటు. మీరు ఈ విధంగా ఒక ఎమ్మెల్యేగా ఉండి మీరు ఇట్లా ఈ విధంగా ముందుకు నడవడం సిగ్గుచేటు. ఇక్కడ ఒక ఎంపీపీ కూడా ఉన్నాడు, ఆయన బలవంతపు బందులు చేపిస్తాడు, బెదిరిస్తాడు, ఏదేదో చేస్తాడు. ఇదేంది ఈ సంస్కృతి ఏందని నేను అడుగుతా ఉన్నా. బిడ్డ, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మిమ్మల్ని పరుగులు పెట్టించినాం, ఇప్పుడు అధికార పక్షం ఉన్నాం. ఒక్కొక్కరిని ఏకి పారేయడం పీకి పారేయడం మాకు పెద్ద కథేం కాదు, కానీ మా సంస్కృతి అది కాదు. మేము ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలిస్తున్నాం, ప్రజాస్వామ్యబద్ధంగానే ముందుకెళ్తాం. లేదా ఇక నుంచి మా కార్యకర్తల జోలికి వస్తే బిడ్డ ఒక్కొక్కరిని తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. మేమే కాదు, ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. ఇప్పుడు ఈ మన జరిగిన ఎలక్షన్లో కూడా మీకు బలమైన బుద్ధి చెప్తున్నారు. రాబోయే రోజులలో కూడా అదే విధంగా మేము బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.